అన్న, తెలంగాణ రాకముందు ఉద్యమ సమయంలో తెలంగాణలో ఉన్న సకల జనులు కలిసి ఉద్యమం బాట పట్టాలని చెప్పి అందరూ నిర్ణయించుకోరు. కానీ ఉద్యమాన్ని నేనేదో లీడ్ చేస్తున్నా అని చెప్పి ఒక మారువేషంలో, కపట వేషంలో ఉన్న కేసీఆర్, అప్పటి కేసీఆర్ అందరినీ మోసం చేస్తూ దళితులకు దళిత ముఖ్యమంత్రి ఇస్తా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అన్నాడు. మన నీళ్ళు మీకు అందరికి ఉద్యోగాలు వస్తాయి, ఇట్లా అనేకంగా మనం తెలంగాణ ఉద్యమం వీటి గురించి మనం కష్టపడితే ఇట్లాంటి బూటకపు హామీలు ఇచ్చి అన్ని చేసి ఇలా దళిత సీఎం అన్న ఈ దగుల్బాజీ కేసీఆర్ ఇలా ఎందుకు పోయింది? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎందుకు దళిత సీఎంను విస్మరించిండు? ఇలా తెలంగాణలో ఉన్న అత్యధికంగా ఉన్న బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారిని అందరినీ ఉద్యమంలో కలుపుకొని పోవడానికి అడ్డమైన హామీలు అండ్ ఇవి వస్తాయి అవి వస్తాయి ఉచిత హామీలు అట్లాంటివన్నీ చెప్పి, అదేవిధంగా ఇలా మన ఏదైతే సకల జనుల మనోభావాలు ఉన్నాయో ఇలా దళిత సీఎంఏ కానీ ఇలా ఉద్యోగాలే కానీ ఇట్లా సంబంధించిన అనేక అంశాలను వాళ్ళ మనోభావాలను తీసుకొని ఉద్యమం బాట పట్టించిన అని చెప్పి చెప్తున్నావు కదా. మరి ఆ రోజు నాడు ఉద్యమ బాట పట్టించిన తర్వాత హామీలన్నీ ఏమైనాయి? ఇలా దళిత సీఎం లేదు, మన ఉద్యోగాలు లేవు, అండ్ బీసీలకు సంబంధించిన మొత్తం ఈరోజు బీసీలకు సంబంధించిన ఏదైతే లోన్లు ఉంటాయో అట్లాంటివన్నీ మొత్తం పూర్తిగా నిర్వీర్యం చేసిండు సంస్థలు. ఇలా మొత్తం ఒక దొరల తెలంగాణ ఈరోజు ఒక వెలమలకు సంబంధించిన తెలంగాణగా మారిపోయింది తప్ప, ఇలా ఒక కుటుంబం చేతిలోకి, ఒక్క సామాజిక వర్గం చేతిలోకి తెలంగాణ పోయింది తప్ప ఈరోజు సామాజిక తెలంగాణ, తెలంగాణ ఏర్పడిన తర్వాత సామాజిక తెలంగాణ కాలేదు. అందరికీ ఎక్కడ అందలేదు. కేవలం ఒక దళిత వాడలో 100 కుటుంబాలు ఉంటే అందులో కేవలం ఇద్దరికి దళిత బంధు ఇచ్చి మిగతా 98 మందిని నేను దళిత బంధు ఇస్తా, వాళ్ళకి ఇచ్చినట్టు మీకు ఇస్తా, మీరంతా నాకు ఓటేయిరి అని చెప్పి కేవలం ఇద్దరిని, అది ఆల్రెడీ అన్ని వనరులు ఉన్న కొంత ఇద్దరిని బీఆర్ఎస్ కార్యకర్తలను బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళకి ఇచ్చి వీళ్ళలాగా మీకు ఇస్తా అని చెప్పి మిగతా దళితుల ఓట్లు దండుకోవాలనే ఒక నీచమైన నికృష్టమైన ఆలోచన కేసీఆర్ తప్ప ఈరోజు నిజంగా దళితుల మీద చిత్తశుద్ధే లేదు కేసీఆర్కు. ఇదే చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ తెలంగాణలో తొలి దళిత ముఖ్యమంత్రి అన్నాడు, అందరూ ఆశపడ్డారు దళితులను. ఇలా ఒక నిమ్న వర్గాలకు చెందిన వ్యక్తి ఇలా ముఖ్యమంత్రి కాబోతుండు, ఇలా ఏదైతే బడుగు బలమైన ఆశలు నిలవేరుతాయని అనుకుండు. కానీ తుంగలో దొక్కిండు దళిత ముఖ్యమంత్రి. 3 ఎకరాల భూమి అన్నాడు. 3 ఎకరాల భూమి తెలంగాణలో ఎంతమందికి వచ్చింది? ఇలా 3 ఎకరాల భూమి ఇవ్వకపోగా ఈరోజు మళ్ళా కొత్త కపట వేషం వేసుకొని ఈరోజు దళిత బంధు 10-10 లక్షలు ఇస్తా అని చెప్పి ఈరోజు మళ్ళా ఒక బూటకపు హామీతో వస్తుండు. కానీ అది సాధ్యం కాదని చెప్పి ఇలా అనేక మేధావులు కూడా చెప్తా ఉన్నారు 10-10 లక్షలు ఏ విధంగా సాధ్యమవుతుందని. కేవలం ఈరోజు ఒక కోడిని కట్టి అదేదో చూస్తూ చికెన్ తినాలన్నట్టుగా ఈరోజు ఈ దొంగ నాటకం, ఇది ఒక దొంగ నాటకం తెరలేపి ఈరోజు దళిత బంధు పేరుతోని దళితులను మోసం చేసుడే తప్ప ఈరోజు ఎక్కడ కూడా దళితులపైన కేసీఆర్కు, కేసీఆర్ కుటుంబానికి చిత్తశుద్ధి లేదు.